ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారి కర్నూల్ కార్యాలయం నుండి ల్యాబ్ టెక్నీషియన్ మరియు ఫీమేల్ నర్సింగ్ ఆర్డర్లీ ఎఫ్ఎన్ఓ పోస్టుల నియామకానికి సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేయబడింది. దీనికి సంబంధించి ముఖ్యమైన వివరాలు. ఖాళీలు: ల్యాబ్ టెక్నీషియన్ ఎల్టీ ఖాళీలు మూడు పోస్టులు. ఫీమేల్ నర్సింగ్ ఆర్డర్లీ ఎఫ్ఎన్ఓ ఖాళీలు మూడు పోస్టులు. ఎఫ్ఎన్ఓ పోస్టుకు మహిళా అభ్యర్థులు మాత్రమే అర్హులు. అర్హతలు మరియు జీతం. ల్యాబ్ టెక్నీషియన్ అర్హతలు: డిఎంఎల్టీ లేదా B S C, M L T, A P para medical board registration ఉండాలి. వయస్సు జూలై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి పద్దెనిమిది నుంచి నలభై రెండు వరకు సంవత్సరాలు ఉండాలి. రిజర్వేషన్ వారికి సడలింపులు అందుబాటులో ఉన్నాయి. జీతం నెలకు ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై. ఫీమేల్ నర్సింగ్ ఆర్డర్లీ అర్హతలు: ఎస్ఎస్సి ఉత్తీర్ణత, గుర్తింపు పొందిన సంస్థ నుండి ఫస్ట్ ఎయిడ్ సర్టిఫికేట్. వయస్సు జూలై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి పద్దెనిమిది నుంచి నలభై రెండు వరకు సంవత్సరాలు ఉండాలి. రిజర్వేషన్ వారికి సడలింపులు అందుబాటులో ఉన్నాయి. జీతం నెలకు పదిహేను వేలు. దరఖాస్తు ప్రక్రియ: డిస్క్రిప్షన్లో ఇవ్వబడిన అప్లికేషన్ ఫారం ఫిల్ చేసి సంబంధిత సర్టిఫికెట్లు జతచేసి జనవరి తొమ్మిదవ తేదీన వాకిన్ ఇంటర్వ్యూకు హాజరు కావచ్చు. సమయం: ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు. ఇంటర్వ్యూ ప్రదేశం: జిల్లా వైద్య మరియు ఆరోగ్య అధికారి కార్యాలయం, కర్నూల్. ఎంపిక విధానం: మొత్తం మార్కులు ఒక వంద. డెబ్బై ఐదు శాతం విద్యార్హతల ఆధారంగా. సంబంధిత సేవా అనుభవానికి అదనపు వెయిటేజ్, ముఖ్యంగా కోవిడ్ సేవలకు. అనుభవానికి మార్కులు: గిరిజన ప్రాంతాల వారికి ఆరు నెలలకు రెండు పాయింట్ ఐదు మార్కులు. గ్రామీణ ప్రాంతాల వారికి ఆరు నెలలకు రెండు మార్కులు. పట్టణ ప్రాంతాల వారికి ఆరు నెలల కోసం ఒక్క మార్కు. కోవిడ్ సేవకు ప్రత్యేక మార్కులు. ప్రధాన గమనికలు: నియామక కాలం మొదట ఒక సంవత్సరం, అవసరమైతే పొడిగించవచ్చు. నియామకం తరువాత ప్రభుత్వ నిబంధనల ప్రకారం పనిచేయాలి.
అవసరమైన పత్రాల జాబితా: ఎస్ఎస్సి సర్టిఫికేట్, అర్హతలకు సంబంధించిన ఉత్తీర్ణత సర్టిఫికేట్లు, మార్క్ మెమోలు, A P para medical board registration certificate, చదువు ధృవీకరణ పత్రాలు ఫోర్ నుంచి ఎక్స్ తరగతి వరకు, కుల ధృవీకరణ పత్రం, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్, వికలాంగుల సర్టిఫికేట్, సద్రేం సర్వీసు సర్టిఫికేట్, స్థానిక candidature certificate, demand draft D D. అభ్యర్థులు ప్రతి పత్రాన్ని ఒరిజినల్తో పాటు సెల్ఫ్ అటెస్ట్ చేసిన జిరాక్స్ కాపీతో సమర్పించాలి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందనుకుంటున్నాం. దయచేసి లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని జాబ్ అప్డేట్ల కోసం మా job aspirants channel follow అవ్వండి. ధన్యవాదాలు.